ఇవాటి రోజున చాలా ఒక దుఃఖమైనటువంటి దుఃఖకరమైనటువంటి ఒక విషయం ఏమిటి అని అంటే, ఎన్నో చోట్ల గణపతిని పెడతారు, అక్కడ ఆరాధన పూజ చేస్తూ ఉంటారు. కానీ భక్తి శ్రద్ధలు ముఖ్యంగా మనకు అక్కడ కనబడవు. దానికంటే కూడా ఏదో అసంగతమైనటువంటివి, సంప్రదాయ విరుద్ధమైనటువంటివి, అనవసరమైనటువంటి మాటలు, అనవసరమైనటువంటి పాటలు, దీంతో సంబంధం లేనటువంటివి, మన మనస్సుని మలినం చేసేటటువంటి ఏవో సినిమాల పాటలు, ఇంకా ఏవేవో అసహ్యమైనటువంటి పాటలు, నృత్యాలు, ఈ విధంగా ఏవేవో అసాంప్రదాయకంగా, అంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఒక మనస్సుకి భక్తి భావన అనేది రాకుండా తద్విపరీతంగా, దానికి విపరీతంగా ఏవేవో చెడు ఆలోచనలు మనస్సులో కలిగేట్టుగా అక్కడ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వాటికి ఉత్సవాలకి సంబంధం అనేదే ఉండదు. అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే, ఏదో ఇలాంటి పాటలు, నృత్యాలు ఇలాంటివేవో పెట్టేస్తే జనాలంతా వచ్చేస్తారు, చాలా మంది జనాలు వస్తారు, ఆ జనాకర్షకంగా ఉంటుంది అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇలా గనక జనాల్ని ఆకర్షించాలనుకుంటే అది గణపతిని అడ్డు పెట్టుకుని ఇలాంటివన్నీ చేయాల్సిన అవసరం లేదు. ప్రత్యేకంగా కావాలంటే దానికే ఒక కార్యక్రమం చేసుకోవచ్చు. గణపతి ముందు ఇలాంటివన్నీ కనుక చేస్తే అది చాలా తప్పు. కాబట్టి ఇలా చేయకుండా చక్కగా సాంప్రదాయకమైనటువంటి నృత్యములు, భజనలు, గీతములు ఇవన్నీ కూడా చక్కగా చేస్తే, నామ సంకీర్తనలు ఇవన్నీ కూడా చక్కగా కనుక చేస్తే వీళ్ళు అనుకుంటున్నటువంటి దానికంటే కూడా పది పదింతలు ఎక్కువ వైభవం అనేది చక్కగా జరుగుతుంది. తప్పకుండా జనాలు వస్తారు, భక్తిని తప్పకుండా జనాలు ఆదరిస్తారు, తప్పకుండా జనాలు వస్తారు. కాబట్టి ఈ విధమైనటువంటి ఆ సంప్రదాయ విరుద్ధమైనటువంటి ఆచరణలను వదిలిపెట్టి దీన్ని సాంప్రదాయకంగా చక్కగా చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.